నమస్కారం, నేను మీ వరదా నాగేశ్వరరావు. Galam News ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మరి తూర్పుగోదావరి జిల్లాలో, పాత తూర్పుగోదావరి జిల్లాలో మరి క్రైస్తవులపై ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. ఇవి బయటకు రావట్లేదు, సోషల్ మీడియాలో మాత్రమే మనకి కనబడుతున్నాయి. మరి ఈ దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో అంటే గత వారం మరి సామర్లకోటలో ఒక చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగితే ఆ కార్యక్రమంలో కొంతమంది మతోన్మాదులు ఆ చర్చిలోకి చొరబడి మరి అక్కడ అల్లరి చేసి పిల్లలందరినీ భయభ్రాంతులు చేసి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవుల మీద దోషిన మాటలు మాట్లాడి వారందరినీ చెదరగొట్టి ఆ ప్రోగ్రాంను పాడు చేసినటువంటి సందర్భం గత 5-6 రోజుల క్రిందట మరి జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మరి ప్రముఖ క్రైస్తవ సువార్థికుడు, అంటే ఇంచుమించు నెల 10 రోజులు అవుతుంది, మరి ప్రముఖ క్రైస్తవ సువార్థికుడు బిజినెస్ మ్యాన్ అయినటువంటి ప్రవీణ్ పగడాల మృతదేహం రాజమండ్రి పట్టణంలో దొరికింది. ఈ విషయం మీ అందరికీ మరి తెలుసది. ఫోర్త్ బ్రిడ్జ్ హైవే ప్రక్కన దొరికినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలిసింది. వారి మృతి ప్రభుత్వారు ప్రధానంగా ఇది ప్రమాదంగా వారు వెల్లడి చేశారు ప్రభుత్వారు. కానీ క్రైస్తవ లోకం అంతా కూడా, యావత్ క్రైస్తవ లోకం అందరూ కూడా ఇది హత్యగా భావిస్తూ ఉన్నారు. చాలా అనుమానాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వాన్ని మేము వినయంగా కోరుతున్నాం, మీరు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి మరి చక్కటి నివేదికను మీరు ఇచ్చి నిజ నిజాలు మరి బయటపెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం మరి దీన్ని ప్రత్యేకంగా ఈ అంశాన్ని జ్ఞాపకం చేసుకుని మరి మరొకసారి దీనిని మరి ఎంక్వైరీ చేయాలని మేము కోరడం జరుగుతుంది. అంతేకాకుండా మరి అమలాపురం మాజీ ఎంపీ గారు జీవి హర్ష కుమార్ గారు ఈ నెల అంటే మే నెల 24వ తారీఖుని ప్రవీణ్ పగడాల గారు ఎక్కడైతే మృతదేహం దొరికిందో ఆ ప్రాంతంలో చాలా భారీ ఎత్తులో వారు చెలో రాజమండ్రి కార్యక్రమానికి పిలిపించారు. ఆ పిలుపుకి ఈ గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ అనేటువంటిది మరి పూర్తి మద్దతు పలుకుతుందన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ ప్రధానమైనటువంటి డిమాండ్, ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే, ఎక్కడైతే ప్రవీణ్ పగడాల మృతదేహం ఉందో ఆ ప్రాంతంలో 1000 గజాలు మరి ఒక స్థలాన్ని ప్రత్యేకంగా కేటాయించాలని, ఆయన స్మృతి వనంగా దాన్ని తీర్చిదిద్దాలనేటువంటి డిమాండ్ని మేము మరి ఈ యొక్క మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కనుక క్రైస్తవుల పక్షంగా ప్రభుత్వాలు ఉండాలని, క్రైస్తవులు ఏ ప్రభుత్వం అయితే మరి అధికారాలు ఉంటుందో ఆ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు క్రైస్తవులు పలుకుతూ ఉంటారు. ఆ విషయాన్ని గమనించి క్రైస్తవులకి న్యాయం చేయాలని నేను కోరుతూ ఉన్నాను.